దేవుడు నిన్నెందుకు కాపాడాలి? దేవుడు నిన్నెందుకు రక్షించాలి? దేవుడికి ప్రార్థన చేసిన వెంటనే ఎందుకు జవాబు ఇవ్వాలి? ఆయన ఎందుకు సమాధానం ఇవ్వాలి? కేవలము పేరుకు నేను క్రైస్తవుణ్ణి కాబట్టి, చర్చికి నేను ప్రతి వారం వెళ్తున్నాను కాబట్టి, కొన్ని బైబిల్లో ఉన్న వాక్యాలు నాకు తెలుసు కాబట్టి దేవుడు నాకు ప్రార్థనకి జవాబు ఇవ్వాలా? దేవుడు నన్ను రక్షించాలా? ప్రభువుని ప్రభువుగా అంగీకరించకుండా మన జీవితంలో లార్డ్షిప్కి మనము అంగీకారముగా ఉండకుండా, మనము దేవుణ్ణి ప్రభుత్వానికి లోబడకుండా ఏ విధంగా దేవుడు మన ప్రార్థనకి సమాధానం ఇస్తాడు, మనం నిత్యము కాపాడుతాడు అని ఏ విధంగా మనం అనుకుంటాము? ప్రభువు కొరకు మనం ఏం చేశాం? ఒకసారి మనల్ని మనము ప్రశ్నించుకుంటే ఈ రోజు వరకు దేవుడి కోసం ఏం చేశాం, గతంలో ఏం చేశాం, ఏమన్నా గుర్తు చేసుకుందామా? చాలామంది దేవుని ఆశీర్వాదాలను కోరుకుంటారు, కానీ ఆయన ఆజ్ఞలకు లోబడరు. చాలామంది దేవుణ్ణి ప్రభువా ప్రభువా అని పిలుస్తారు, కానీ ఆయన పాలనకు లోబడరు. కీర్తనకారుడు 16వ అధ్యాయము దావీదు ఈ విధంగా రాశాడు. తన జీవితాన్ని దేవునికి పూర్తిగా అర్పించాడు. అందుకే ఆయన చాలా ధైర్యంగా ఇలా అంటా ఉన్నాడు, దేవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును అంటా ఉన్నాడు. దేవుడే మనకు ఆశ్రయం. దావీదు తన బలముపై తను ఆధారపడలేదు, తన స్థితిపై ఆధారపడలేదు, తన సంపదపై ఆధారపడలేదు, తన సైన్యంపై ఆధారపడలేదు, తనకున్న పేరు ప్రఖ్యాతల మీద ఆధారం చేసుకోలేదు. కానీ దేవుణ్ణే రక్షణగా చేసుకున్నాడు. భద్రత పొందాలి అంటే మొదటి అడుగు మనము మనుషుల వద్ద కాదు, కానీ దేవుని వద్దకు మనం పరిగెత్తాలి. రెండోదిగా మనము కీర్తన గ్రంథం 16వ అధ్యాయంలో చూసుకుంటే దేవుడే మన భాగము. దావీదు చెప్తా ఉన్నాడు, నీవు నా ప్రభువవు, నిన్ను విడిచి నాకు మంచి ఏమీ లేదు, నీవే నా భాగము, నీవే నా పాన పాత్ర అంటాడు. దావీదు వారసత్వము భూమి మీద కానీ సంపద మీద కానీ అధికారం మీద కానీ లేదు, కానీ తనకు వారసత్వము దేవుడే. దేవుడే మనకు భాగమైతే ఈ లోక విషయాలు కరిగిపోయినా పోయినా నశించిపోయినా మనకు లోటు అనిపించదు. అలాగే మిగతా వచనాలు మనం చూస్తే దేవుడు మనకు మార్గదర్శి.
దావీదు చెప్తా ఉన్నాడు, దేవుడు తనను సలహాదారుడుగా చేసుకున్నాడు. దేవుడే నాకు సలహాలు ఇచ్చేవాడు, దేవుడే నన్ను నడిపించేవాడు. GPS ఒకసారి మనల్ని మోసం చేస్తుంది, మనకు సరైన లొకేషన్కి తీసుకువెళ్ళదు. కానీ దేవుడు మనకి ఆధారంగా ఉంటే, దేవుడే మనకు డైరెక్టర్గా ఉంటే, దేవుడు మనల్ని ఆలోచనకర్తగా మనం చేసుకుంటే, దేవుడు మనల్ని సరైన మార్గంలోకి ఖచ్చితంగా ఆయన తీసుకుని వెళ్తాడు. దేవుడే మన సంతోషము మరియు ఆశ. దావీదు కీర్తనలో ఆనందంతో ముగిస్తుంది. దావీదు చివరగా he ends this psalm with joy and happiness. ఈ ఆనందము పరిస్థితుల మీద కాదు, కానీ దేవుడిని ఆధారం చేసుకున్నాడు కాబట్టి పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, నష్టం ఉన్నా, కష్టం ఉన్నా, బాధ ఉన్నా కూడా సంతోషంగా ఈ కీర్తనను ముగిస్తాడు. జీవ మార్గమును నాకు నేర్పించావు, నాకు తెలియజేశావు అంటాడు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతితో నిత్యము సుఖములు కలవు. దావీదు దేవుడి మీద ఆధారం చేసుకుని, దేవుణ్ణి ప్రభువుగా తన జీవితంలో అంగీకరించి, దేవుడు తన భాగంగా ఎంచుకొని, తనకు మార్గదర్శిగా పెట్టుకొని, కష్టాలు నష్టాల మీద తన దృష్టి ఉంచకుండా దేవుని మీదే తన దృష్టి ఉంచి సంతోషంగా ఈ కీర్తన ముగించాడు. మనం కూడా మనకున్న పరిస్థితుల మీద మనం ఆధారం చేసుకోకుండా, మనకున్న వాటి మీద, మన స్థితిగతుల మీద మన దృష్టి పెట్టుకోకుండా దేవుడి మీద మనం దృష్టి పెట్టుకున్నట్లయితే, దేవుణ్ణి మన జీవితంలో ఆశ్రయంగా పెట్టుకున్నట్లయితే, దేవుణ్ణి మన భద్రతగా చేసుకున్నట్లయితే, మన కష్టం వచ్చినప్పుడు నష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవుడి దగ్గరికి వెళ్లకుండా ప్రతిరోజు దేవుడి దగ్గరికి మనం వెళుతూ దేవుడితో సరైన సన్నిహిత్యం, సరైన సహవాసం మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు మనకు నిత్యము భద్రతనిస్తాడు. అలాగే మనల్ని విమోచించేవాడు దేవుడు. దేవుడే మనకు విమోచకుడు. మనం చనిపోయిన తర్వాత కూడా మనల్ని దేవుడు ఏం చేస్తాడు? నిత్యత్వంలోకి ఆయన మనల్ని భద్రతగా చూసుకుంటాడు.